హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను బంగాళదుంప fry చేస్తున్నానండి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓ చిన్న సైజు ఆనియన్ తరుగు వేసుకొని బాగా fry చేసుకోవాలి. తర్వాత అందులో ఓ రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకు. బంగాళదుంపల్ని ముందుగా శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ బంగాళదుంప ముక్కల్ని fry అవుతున్న ఆనియన్స్లోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. fry అవుతున్న పొటాటోస్లోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం మీకు సరిపోకపోతే మరికొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా fry చేస్తూ ఉండాలి. fry అవుతున్న పొటాటో మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన potato fry రెడీ. ఇది సాంబార్లో ఒక సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. Thanks for watching.